మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో దేవుని ప్రియులైన మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. సియోన్లో నుండి నా ప్రభు ఈ దినమంతా మిమ్మల్ని దీవించి అత్యధికముగా ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఉదయకాల ఆశీర్వాదం మాటకి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. చాలామంది ఈ మాటల ద్వారా బలపడుతున్నారని మీరు ఇస్తున్న సాక్ష్యాలను బట్టి మేము ప్రభువుని ఎంతగానో ఘనపరుస్తూ ఉన్నాం. ప్రతి ఉదయం ఈ మాటలు వింటూ ఆధ్యాత్మికంగా మీరు బలపడుతున్నారని సేవకుడికి ఎంతగానో ఆశిస్తున్నాను. ఈ మాటలు మీ హృదయంలోకి వెళ్తుండగా ఆ మాటలు ఫలభరితంగా మీ కుటుంబంలో మార్చబడునుగాక. ఆమేన్. ఉదయం లేచిన తర్వాత మీరు ఖచ్చితంగా బైబిల్ చదివారని, ప్రార్థన చేశారని ఆశిస్తున్నాను. ఒకవేళ ఎవరైనా ఆ పనులు చేయకపోతే ఈ వీడియో చూసిన తర్వాత ప్రార్థన చేయండి, వాక్యం చదవండి. అది మంచి అలవాటు. ఒక సేవకుడు అంటాడు, ఒక పక్షి ఎగరడానికి రెండు రెక్కలు ఎంత ప్రాముఖ్యమో ఆధ్యాత్మిక జీవితంలో ఒక విశ్వాసి ఉన్నతమైన స్థానానికి చేరుకోవాలంటే వాక్యం, ప్రార్థన ఈ రెండు చాలా ప్రాముఖ్యం అన్నాడు. కాబట్టి మీరు ప్రార్థన చేసి వాక్యం చదవకపోయినా ఇబ్బందే, వాక్యం చదివి ప్రార్థన చేయకపోయినా ఇబ్బందే. ప్రార్థన చేయండి, వాక్యం చదవండి, ఆధ్యాత్మిక జీవితంలో ఓ స్థాయికి వెళ్ళాలని సేవకుడిగా కోరుతున్నాను. ప్రభు ఈరోజు నా మదిలో ఉంచిన ఒక చక్కని మాటని మీ తెలియచేయాలని ఆశపడుతున్నాను. ఆదికాండం 39వ అధ్యాయం 6వ వచనం చివరి భాగం నుంచి చదువుతున్నాను. యోసేపు రూపవంతుడను సుందరుడనై ఉండెను. అటు తర్వాత అతని యజమానుని భార్య యోసేపు మీద కన్ను వేసి తనతో శయనించుమని చెప్పెను. అయితే అతడు ఒప్పక. ఒప్పక అన్న మాట నా హృదయాన్ని ఎంతగానో హత్తుకుంది. నన్ను ఈ విధంగా చెప్పనీయండి. యోసేపు గారు దేశం కాని దేశంలో ఉన్నాడు. వేరే దేశములో కొనిపోబడ్డాడు, వేరే వాళ్ళ చేత కొనబడ్డాడు, అమ్మివేయబడ్డారు సొంత అన్నలు యోసేపుని. ఆ అధికారి, ఆ రాజు యోసేపుని కొనుక్కున్నాడు. దేవుని బిడ్డలారా, ఆ యోసేపు గారి మీద ఆ రాజు యొక్క భార్య గారి కన్నుబడింది. ఇక్కడ నేను నా మధ్యలో రాసుకున్న మాట ఏంటంటే, ఆమె అడుగుతుంది, రా మనం పాపం చేద్దాం, come let us to sin. యోసేపు అంటాడు, నేను ఆ పని చేయను. ఇప్పుడు యోసేపు గారిని ఒకవేళ మనం అడిగితే, అయ్యా ఎవరు లేరు కదా, మీరు రాజు భార్యతో పాపము చేయగలంత అవకాశం మీరు కాదనుకుని వచ్చింది కదా, మీరు పాపం చేయొచ్చు కదా అంటే, యోసేపు గారు బహుశా ఈ మాట చెప్పొచ్చేమో, పాస్టర్ గారు we are not two, we are three, మేము ఇద్దరం కాదు ముగ్గురు ఉన్నాం. అయ్యా రాజు భార్య మీరే కదా, మూడో వ్యక్తి ఎవరో అని మనం అడిగితే యోసేపు గారు చెప్పే మాట, నాతో నా దేవుడు ఉన్నాడు.
నా దేవుడు ఉంటే నేను పాపం ఎలా చేయగలను? బహుశా రాణి అనుకోవచ్చు అక్కడ ఎవరు లేరని. నాకు తెలుసు, నన్ను ఈ దేశం పంపించిన నా దేవుడు నాకు తోడై ఉన్నాడు. తోడై ఉండటం అంటే నా ప్రక్కనే ఉన్నాడు. నేను ఎక్కడికి వెళ్తే నాతో వస్తున్నాడు. నేను ఏ అడుగు ముందుకేస్తే నాతో అడుగులు ముందుకేస్తున్నాడు. ఆయన నాతో ఉండగా how could I do sin? నేను ఎలా పాపం చేయగలను? ఈ రోజుల్లో యవ్వన బిడ్డల గుండెల్లో, అదేవిధంగా వివాహం చేసుకోబోతున్న వారి గుండెలు ఉండాల్సిన ఒక ఆలోచన, నువ్వు ఎక్కడికి వెళ్ళినా నిన్ను వెంబడించడానికి నా దేవుడు వస్తున్నాడు. ఆ విషయం నీకు మధ్యలో ఉండాలి. ఎవరు లేరులే అని ఫోన్లో ఏ పడితే చూడడం, ఎవరు లేరులే అని ఎవరితో పడితే వాళ్ళతో కాంటాక్ట్ పెట్టుకోవడం, ఎవరు లేరులే అని వివాహం అయినప్పటికీ వేరే రిలేషన్లోకి వెళ్ళడం చాలా తప్పు కదా. ఎవరు లేరు అని నువ్వు ఎందుకు అనుకుంటున్నావు? Your God is with you. నీ దేవుడు నీతో ఉన్నాడు. యోసేపు ఒప్పక, ఎందుకు ఒప్పలేదు తెలుసా? యోసేపు అంటాడు, we are not two, we are three. ఈ ఆలోచన ఎందరిలో అయితే ఉండిద్దో మనం మరణించేంత వరకు ఒక్క తప్పు కూడా మనం చెయ్యం. We will not do sin again and again. No more sins in our lives. మన జీవితంలో పాపాలు లేక ఉండవు. దేవుణ్ణి మళ్ళీ గాయపరిచే వేషాలు మనం చెయ్యం. ఎందుకు తెలుసా? మనకు ఒకటి అర్థమైంది, నేను ఒక్కనే కాదు, నాతో నా దేవుడు ఉన్నాడు. ఒకవేళ నా తల్లిదండ్రులు లేరు అని నేను వేరే వాళ్ళతో మాట్లాడితే నా దేవుడు చూస్తున్నాడు. వివాహం అయినప్పటికీ చెడు ఆలోచనలు కలిగి వేరే భర్త మీదో వేరే భార్య మీదో ఒక కన్ను వేసే సందర్భంలో నీకు కలగాల్సిన ఒక భయం, నాతో నా దేవుడు ఉన్నాడు, నేను ఎలా తప్పు చేయగలను, నేను ఎలా పాపం చేయగలను. ఈ లోకం ఎంత భయంకరంగా ఉందంటే, ఈ మధ్యకాలంలో గుంటూరులో ఓ పాలు పోసే వ్యక్తి ఒక ఆమెకు పరిచయం అయ్యాడు. వాళ్ళ ఆయన మంచి వ్యక్తి, ఆఫీస్కి వెళ్తున్నాడు, పాలు పోస్తానికి వస్తున్నాడు. వాళ్ళ భర్త ఆఫీస్కి వెళ్ళే టయానికి ఈయన పాలు తీసుకొస్తున్నాడు. భార్యతో, ఆ వ్యక్తి భార్యతో ఆయన ఇల్లీగల్ రిలేషన్ ఏర్పాటు చేసుకున్నాడు. అది ప్రార్థనకి వెళ్ళే కుటుంబమే. ఆ గుండెలో ఏం భయం లేదంటే, we are not two, we are three అన్న భయం లేదు. నేను పాలు పోసేవాడు కాదు, నా దేవుడు నాతో ఉన్నాడు అన్న భయం ఆమెకు లేదు. ఎట్టకేలకి ఏమైంది? ఆ భర్తకి తెలిసింది. ఆఫీస్కి వెళ్ళినట్టు వెళ్ళాడు, మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చాడు, డోర్ కొట్టాడు. ఆ పాలు పోసే వ్యక్తిని బీరువాలో పెట్టి నువ్వు ఎక్కడే ఉండు, మా ఆయన వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ డోర్ తీస్తానంది. ఆ భర్త వచ్చి ఒకటే అన్నాడు, ప్యాక్ your things, నీ వస్తువులన్నీ సర్దుకో, మీ అమ్మగారు ఇంటికి వెళ్దాం అన్నాడు. సరే, భార్య బ్యాగ్ సర్దుకుంది, భర్త బడికి ఎక్కింది, ఇద్దరు వెళ్ళిపోయారు. 4-5 రోజులు అయిపోయింది. భయంకరమైన వాసన వస్తుంది ఆ కుటుంబంలో నుంచి. ఏంటి ఆ వాసన? ఆ పాలు పోసే వ్యక్తిని బీరువాలో పెట్టింది, తలుపేసింది, తీసేవాళ్ళు లేరు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు విషయాలు చెప్తున్నానంటే, మనం ఇద్దరం కాదు ముగ్గురం, ఒక్కలం కాదు ఇద్దరం అన్న ఆలోచన నీలో ఎప్పుడైతే వచ్చిద్దో, నువ్వు దేవునికి అవిధేయమైన కార్యాలు చేయడానికి నీ మనసు ఒప్పుకోదు.
యోసేపుకి ఓ మంచి అవకాశమే లోకానుసారంగా చూస్తే. రాజు భార్యనే ఆహ్వానం పలుకుతుంది. కానీ యోసేపు గారు ఒప్పక. ఎంత అద్భుతమైన మాట అండి. సాతానుగాడు ఈ లోకంలో ఏ ఆలోచనలు, ఏ తలంపులు, ఏ క్రియలు నీ ముందు తీసుకొచ్చినా నువ్వు చెప్పాలి, నేను అవి చేయను. I'm not alone, I'm with my almighty God. నేను ఒక్కనే కాదు, నేను ఒక్కదాన్నే కాదు, నాతో నా దేవుడు ఉన్నాడు. నువ్వు కాలేజ్కి వెళ్ళినప్పుడు, ఆఫీస్కి వెళ్ళినప్పుడు, ఒంటరిగా ఇంట్లో ఉన్నప్పుడు నీ మధ్యలో ఎప్పుడు ఒకటి ఉండాలి, నా దేవుడు నాతో ఉన్నాడు. ఎవరైతే ఈ ఆలోచన కలిగి ఉంటారో ఖచ్చితంగా నా ప్రభు వారిని ప్రతి పాపంలో జయ జీవితాన్ని చూసేవారిగా మారుస్తాడు. యోసేపులో మనం నేర్చుకోవాల్సిన పాఠం ఒప్పక. We are not two, we are three. మనం సింగిల్గా ఉన్నప్పుడు we are not alone, we are two. మనం ఇద్దరిగా ఉన్నప్పుడు, పాపం చేయాల్సిన అవకాశం వచ్చినప్పుడు we are not two, we are three. ఈ ఆలోచన మనలో ఉంటే ప్రభు ఖచ్చితంగా కార్యాలు జరిగిస్తాడు. ఈ పాపిష్టి లోకంలో యథార్థంగా పరిశుద్ధంగా బ్రతకాలి అని అంటే దేవుడు మనతో ఉన్నాడు అన్న భయం మనకు కలగాలి. అట్టి నిశ్చయతలోకి మీరు రండి. ప్రభు ఖచ్చితంగా ప్రతి పాపం మీద జయ జీవితాన్ని ఇస్తాడు. God bless you. మీ అందరి కొరకు ప్రార్థన చేస్తాను. ప్రేమ కలిగిన మా యేసయ్య, ఈ ఉదయవేళ సమయంలో బిడ్డలు చక్కని మాటలు వినే భాగ్యం ఇచ్చావు. ఎస్, యోసేపు గారు నీవు లేవు అనుకుంటే పాపం చేయొచ్చు, కానీ యోసేపు గారు గుండెల్లో ఓ ఆలోచన, నాతో నా దేవుడు ఉన్నాడు. అందుకే రాజు భార్య వచ్చిన ఒప్పక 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 పాపము చేయక పరిశుద్ధతను కాపాడుకున్నాడు. నజరేయుడైన యేసు నామములో ఎవరైతే పాపములో పడిపోతూ గందరగోళ పరిస్థితిలో ఉన్నారో వారందరినీ మీరు తప్పించి రక్షించి ఈ రోజు నుండి వారి చుట్టూ ఒక కంచె వేసి వారి గుండెల్లో మీ భయాన్ని రేపమని ప్రార్థిస్తున్నామయ్యా. ప్రతి ఒక్కరు పరిశుద్ధతను కాపాడుకొని ఈ భయంకరమైన లోకంలో యథార్థంగా బ్రతికే ఓ చక్కని కృపను బిడ్డలకు అనుగ్రహించమని, ఈ దినమంతా సంతోషం, సమాధానం, ఆరోగ్యం, ఆనందం, ఆహ్లాదం, సమృద్ధిని వారి కుటుంబాలకి ఇవ్వమని, ప్రతి అనారోగ్యం, బలహీనత, కీడు యేసు నామములో కొట్టివేస్తూ రక్షణ సంగీత సునాద గీతాలు వారి కుటుంబంలో వినబడే భాగ్యాన్ని ఇవ్వమని యేసు నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. నా ప్రభు మిమ్మల్ని అందరినీ సీయోనులో నుండి దీవించి అత్యధికముగా ఆశీర్వదించునుగాక. ఆమెన్. God bless you.